హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. కొత్తగా ఎవరైనా వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇవాళ మన ఛానల్లో పన్నీర్ దమ్ బిర్యానీ తయారు చేసి చూపిస్తాను. చాలా ఈజీ ప్రాసెస్గా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మరి ఎందుకంటే ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. పన్నీర్ దమ్ బిర్యానీ చేయడానికి రైస్ని ఒక గంట సేపు నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఇక్కడ నేను బాస్మతి రైస్తో చేస్తున్నాను. నెక్స్ట్ రైస్ని ఉడికించుకోవడానికి స్టవ్ ఆన్ చేసి వెడల్పుగా ఉన్న గిన్నెలో వాటర్ వేసుకోవాలి. బిర్యానీ ఆకు, రెండు లవంగాలు వేసుకోవాలి. కొంచెం పుదీనా వేసుకోవాలి. నిమ్మరసం కొంచెం పిండుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకొని వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ వేడైనాక రైస్ని వేసుకొని ఉడికించుకోవాలి. రైసు నైంటీ పర్సెంట్ ఉడికినాక స్టవ్ ఆఫ్ చేసుకొని నీళ్ళు పంపేసి రైస్ని వడగిన్నెలో వేసుకొని ఉంచుకోవాలి. మిక్సీ గిన్నె తీసుకొని ఆనియన్స్ని కట్ చేసుకొని వేసుకోవాలి. కట్ చేసుకున్న టమోటాలు వేసుకోవాలి. కొంచెం అల్లం ముక్క, చిన్నులపాయలని కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం జీడిపప్పు వేసుకోవాలి. మూత పెట్టేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని వెడల్పుగా మందంగా ఉన్న కడాయిని పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. పన్నీర్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని లైట్గా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పన్నీర్ని వేయించుకోవాలి. ఇలా లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. తీసుకొని ప్లేట్లో వేసుకుందాం. నెక్స్ట్ ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ని వేసుకొని వేయించుకోవాలి. ఈ పేస్ట్ని కొంచెం వేయించుకున్న తర్వాత పుదీనా, కొత్తిమీరని వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం కారం వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఒక గంట పెరుగు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కొంచెం గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు పన్నీర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి.
నెక్స్ట్ నైంటీ పర్సెంట్ ఉడికించుకున్న రైస్ని వేసుకొని ఇలా లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. కొంచెం పుదీనా వేసుకోవాలి. కుంకుమ పువ్వుని పాలల్లో నానబెట్టుకొని వేసుకోవాలి. ఫ్లేవర్ కోసం కొంచెం నెయ్యిని వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. బిర్యానీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. గుమగుమలాడే పన్నీర్ బిర్యానీ రెడీ అయిపోయింది. చూసారు కదా, రైస్ కూడా చాలా పొడి పొడిగా వచ్చింది. పన్నీర్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. నేను చూపించిన విధంగా తయారు చేసుకోండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ పన్నీర్ బిర్యానీ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. లైక్ చేసి మీరు కూడా ప్రిపేర్ చేసుకొని టేస్ట్ ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ని తెలియపరచండి. Thank you for watching.